ఎస్, పంజాబ్లో ప్యాసింజర్ రైలులో మంటలు చెలరేగాయి. లూధియానా నుండి ఢిల్లీకి వెళ్తున్న అమృత్సర్ సహర్సా గరీబ్ రథ్ రైలులో మంటలు కలకలం రేపాయి. ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో ఈ సంఘటన జరగడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. రైలు సిర్హింద్ స్టేషన్ దాటిన వెంటనే కోచ్ నెంబర్ నైన్టీన్ నుండి పొగలు రావడం ప్రారంభమైంది. దీంతో ప్రయాణికులు కేకలు వేయడంతో రైలంతటా భయాందోళన నెలకొన్నాయి. ఈ కోచ్లో అనేక మంది వ్యాపారవేత్తలు ఉండడంతో వారు గొలుసులాగి రైలును ఆపినట్లు సమాచారం. దీంతో పైలట్ వెంటనే అప్రమత్తమై ప్రయాణికులందరినీ కిందికి దింపి ఈ విషయం గురించి రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. ఇక సమాచారం అందుకున్న రైల్వే స్టేషన్ అధికారులు, సిబ్బంది, జీఆర్ఎఫ్, ఆర్పీఎఫ్, పోలీస్ బృందాలు సంఘటన స్థలానికి చేరుకున్నాయి. అనంతరం రైల్వే అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ప్రయాణికులను ఇతర కోచ్లకు సురక్షితంగా తరలించారు. ఆపై ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసి చివరికి మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రస్తుతం ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నట్లు సమాచారం. అయితే అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇక రైల్వే ఇంజనీర్ల బృందం ఇప్పటికే కారణాల్ని పరిశీలిస్తోంది. గందరగోళంలో రైలు దిగుతున్నప్పుడు అనేక మంది ప్రయాణికులు గాయపడినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు వారికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ వీడియోల్లో ప్రయాణికులందరూ తమ లగేజీని పట్టాలపై ఉంచుకొని నిలబడినట్లు కనిపిస్తున్నారు.